ఈ సిరివెన్నెల గారి అభిమాని గారి యొక్క సిరివెన్నెల ఒక పుస్తకం రాశారండి. ఆ పుస్తకం గురించి ఒక రెండు మాటలు సింగపూర్ ఆడియన్స్ మా వారికి కూడా తెలియజేయవలసిందిగా కోరుచున్నాము.
అందరికీ నమస్కారం. యాక్చువల్లీ బుక్ వెయిట్ వల్ల తీసుకురాలేకపోయాను. So first of all I think నేను నా బుక్ గురించి చెప్పే ముందు మా నాన్నగారు I think స్పీచ్లో 2-3 సార్లు మంచితనం గురించి మాట్లాడారు కదా. I think చాలామంది అయ్యో దీంట్లో ఏముంది మంచితనమే కదా అనుకుంటారు కదా. మాకు రీసెంట్గానే లాస్ట్ ఇయర్ జరిగిన ఒక ఇన్సిడెంట్ చెప్తాను. మా ఇంటి బయట ఒక స్థలం ఉందండి, ఖాళీ స్థలం, రైట్? ఆ ఖాళీ స్థలం మేము ఇల్లు కట్టుకునే ముందు ఇంకా ఎవరు చాలా ఏళ్ళ నుంచి లేరు, అదంతా చెత్త పడేసి ఉందన్నమాట. సో మా నాన్న ఇందాక చెప్పినట్టు చాలా క్లెన్లీనెస్ పర్ఫెక్ట్గా ఉండాలి అన్న ఉద్దేశంతో అదంతా ఆ చెత్త అంతా క్లీన్ చేయించాలి అని డిసైడ్ అయ్యారనమాట. చెత్త ఎన్నో ఏళ్ళ నుంచి పడేసింది, చాలా పడేసింది, తీయడం చాలా కష్టమైంది. మొత్తం తీసి ఇలా కాదు అందంగా ఉండాలి, మోస్ట్ బ్యూటిఫుల్గా ఉండాలి, పక్క వాళ్ళది ఈ ప్లాట్ అంతా, అక్కడ మొక్కలు వేద్దాం అని చెప్పి బెస్ట్ క్వాలిటీ మొక్కలు వేశారండి. నెక్స్ట్ డే పరిగెట్టుకుంటూ ఓనర్ వచ్చాడు, ఎక్కడ కబ్జా చేస్తామని భయంతో. సో ఈ ప్రపంచంలో I think మంచితనం చేయడం లేకపోతే మంచిగా ఉండడం నాకు తెలిసి చెడ్డగా ఉండడం కన్నా కష్టం. Because చెత్త వేస్తే ఎవరూ పట్టించుకోలేదు, కానీ ఒకసారి ఒక మొక్క పెట్టే మాత్రం ఏదో కబ్జా చేస్తామని భయపడ్డారనమాట. సో I think ప్రపంచంలో I think మంచితనం కన్నా గొప్పదేవీ లేదు. I think నిన్న కూడా మా తమ్ముడు ఆకలితో చాలా నడిచి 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 టైర్డ్ అయిపోయినప్పుడు ఇలానే మీరు ఒక తెలుగు వాళ్ళు వచ్చి వాళ్ళ కొడుక్కి పెడుతున్న లంచ్ బాక్స్ తీసి మరీ మా తమ్ముడికి పెట్టారు. I think Singapore గొప్పతనం, తెలుగు వాళ్ళ గొప్పతనం I think నాకు అదే ఆ రోజు అనిపించింది. సింగపూర్ యాక్చువల్లీ నేను ముందు వచ్చాను. సో I think పరిగెట్టుకుంటూ ఆవిడ వెనక్కి వచ్చి I think ఆవిడ
అది యాక్చువల్గా పరిగెత్తుకుంటూ వచ్చిందండి. మామూలుగా ఎక్కడ హోటల్ గురించి అడిగాము, హోటల్ అడిగాము అంతే, మా వాడు ఆకలేసని చెప్పి అంతే. ఆవిడ విన్న తర్వాత పరిగెత్తుకుంటూ వచ్చి అది నేను
అది నా దృష్టిలో I think నేను యాక్చువల్లీ నా ఫస్ట్ ఎవర్ ఇంటర్నేషనల్ ట్రిప్ నేను I think 13 or 14 years ఉన్నప్పుడు ఇక్కడ నేషనల్ యూనివర్సిటీ ఆఫ్ సింగపూర్తో మాది స్టూడెంట్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ ఉన్నప్పుడు వచ్చానమాట. సో I think సింగపూర్తో నాకు ఆ అనుబంధం చాలా స్ట్రాంగ్. నా జీవితంలో ఫస్ట్ టైం 13 years ఎక్కడికి వెళ్ళలేదు బయట, ఎప్పుడు చూస్తూ పెద్ద పెద్ద బిల్డింగ్స్ చూస్తూ ఒకరోజు ఇక్కడ రావాలి అని మళ్ళీ అనుకున్నాను. ఈరోజు మా తమ్ముడికి ఆల్మోస్ట్ అదే ఏజ్ గ్రూప్లో ఉన్నప్పుడు చూపిస్తున్నానని చాలా హ్యాపీగా ఉంది. నా బుక్ గురించి మాట్లాడాలి అంటే నేను యాక్చువల్లీ ఇండియా 2047 అని చెప్పి ఒక బుక్ రాశాను. అది వచ్చేసి మనకి 100 years of independence complete అవుతుంది 2047 కల్లా. గవర్నమెంట్ కూడా ఒక విజన్ పెట్టింది 2047 కల్లా డెవలప్డ్ నేషన్ అవ్వాలి అని చెప్పి. ఆ బుక్లో మిగతా మిగతా సెక్టార్స్ ఏవైతే ఉన్నాయో దేశంలో ఉన్న అన్ని విషయాల గురించి రాస్తూ, దాంతోపాటు నాది ఒక డెడికేటెడ్గా ఒక చాప్టర్ మొత్తం కూడా ఇండియన్స్ అట్ అబ్రాడ్, అంటే దేశంలో ఎవరైతే విదేశాల్లో ఉన్న ఇండియన్స్ గురించి రాశానన్నమాట. చాలామంది చదువుతున్నప్పుడు వాళ్ళ గురించి ఎందుకు రాసావు, లేకపోతే ఆ అవసరం ఏముంది అన్నాను. నా దాంట్లో ఒక పారాగ్రాఫ్లో నేను రాసిన మాట ఏంటంటే, మన సంస్కృతిని కావచ్చు, లేకపోతే భారతీయతని కావచ్చు, యాక్చువల్లీ ఇండియాలో ఉన్న వాళ్ళకన్నా బయట వాళ్ళకే ఎక్కువ ప్రేమ ఉంటుంది. ఎలా అంటే పొరుగింటి పుల్లగో రుచిలాగా పక్కింటి వాళ్ళదే నచ్చుతున్నట్టు, ఎలా అయితే ఎవరైతే విదేశాల్లో ఉన్నారో I think వాళ్ళకి మన దేశం మీద ఉండే ప్రేమ ఇంకా ఎక్కువగా ఉంటుంది. సో నిజంగా చెప్పాలి అంటే ఒక బయటకు వెళ్ళినప్పుడు ఇండియన్ అంటే ఎవరు అంటే మీరే మమ్మల్ని రిప్రజెంట్ చేస్తున్నందుకు thank you so much. మీరు ఇక్కడ నిలబెట్టిన పేరే మమ్మల్ని అయినా ఎక్కడైనా బాగా చూసుకునేది. సో కాబట్టి అది మాత్రం నిజం. అండ్ నిజంగా చెప్పాలంటే ఇప్పుడు ఇండియాకి సింగపూర్కి కూడా రిలేషన్స్ కావచ్చు, లేకపోతే ఎకనామిక్ మోడల్ ఏదైతే ఉందో అర్బనైజేషన్ ఎక్కువ అవుతున్నందుకు మన సిటీస్కి చాలా ఎగ్జాంపుల్ అనమాట. నార్మల్గా మనకి ఏదైనా పెద్దగా ఉంటే నచ్చుతుంది, బాహుబలి లేకపోతే ఏదైనా. I think బుజ్జిగా ఉంటే ఇందాక మా నాన్న అన్నారు, ఇదేంటి ఒకరోజు సింగపూర్ కవర్ చేసేయచ్చా, అన్నీ పక్కపక్కనే ఉన్నాయా అని చెప్పి. I think ఇంత బుజ్జిగా ఉన్న ప్రదేశం కూడా ఇంత గొప్పగా ఎదగలిగింది అంటే అర్థం మేబీ సమ్ టైమ్స్ స్మాల్ కట్అవుట్తోనే పెద్దవన్నీ చేసుకోవచ్చేమో అనిపించే ఒక ధైర్యం కూడా సింగపూర్ అనే ఒకానొక సిటీ మనకిస్తుంది. అండ్ సో అది కూడా నాకు బాగా ఇష్టమైంది, బాగా అనుకున్నది, బాగా చెప్పింది. అండ్ then మా నాన్న తరపున వచ్చాను కాబట్టి I think నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. నార్మల్లీ మా నాన్న లెగసీ ఏంటి నాకు అంటే, ఓకే సెంట్రల్ మినిస్టర్ దగ్గర కూర్చున్నప్పుడు ఓహో మీరు ఆకెళ్ళ రాఘవేంద్ర అమ్మాయా అని గుర్తుపెట్టుకోవడం అనేది ఎంత పెద్ద విషయం. మా నాన్న ఇటలీ నుంచి వచ్చి పరిగెట్టుకుంటూ హైదరాబాద్కి వచ్చి మీ మూలానే నేను ఈరోజు బతుకున్నాను, సూసైడ్ చేసుకోలేదు, నా పిల్లలతో నేను సూసైడ్ చేసుకుందామని ఆగిపోయాను మీ స్పీచ్ మూలాన అని చెప్పిన వాళ్ళు ఏదైతే ఆ మాట ఉందో నాకు తెలిసి అది నా రియల్ లెగసీ. అండ్ అదే విషయాన్ని కంటిన్యూ చేయాలి అనే ఒక దాంతోనే నేను కష్టపడుతున్నాను. అండ్ మా ఫాదర్ పేరెంట్, మా ఇద్దరు పేరెంట్స్ పేరెంటింగ్ స్టైల్ చాలా డిఫరెంట్. నేను I think when I was 16 or something నేను యూఎస్ నుంచి ఒక ట్రిప్ వేసుకున్న ఫ్రెండ్స్తో తిరిగి బాగా వచ్చి ఇలా ఇన్ని 99% మార్క్స్ వచ్చాయి ఇది ఇది అని చెప్తున్నప్పుడు సరే బాగుంది కంగ్రాచులేషన్స్ చెప్పి నెక్స్ట్ డే వచ్చిన మా నాన్న నన్ను అడిగిన మాట ఏంటంటే, ఇప్పుడు మెక్డొనాల్డ్స్లో పనిచేస్తున్నావు, పిజ్జా హట్లో పనిచేస్తున్నావు అని. నేను 16 ఏళ్ళ అమ్మాయిని, అసలు ఏంటి ఏం మాట్లాడుతున్నారు అని. అయితే ఆయన ఉద్దేశం ఏంటి అంటే ఇంకా 16 ఏళ్ళు వచ్చాయి, you have to be independent, you have to earn your own money అని. సరే ఏదో బాగుంది, ఏదో జోక్గానే ఉంటారని నేను లైట్ తీసుకున్నాను, అయిపోయింది. నా ఇంటర్ అయిపోయిన తర్వాత కోవిడ్ వచ్చింది. అంటే నా ప్లాన్స్, నేను ఏదో ఏలో ఎక్కడో చదువుకుందాం అనుకున్నాను, అంత ఎవ్రీథింగ్ వాజ్ కంప్లీట్లీ డౌన్ స్టోడ్ అనమాట. నా టీచర్స్ అందరూ ఏమో భయపడ్డారనమాట, ఏంటి అమ్మాయి బ్యాకప్ ప్లాన్ పెట్టుకోకుండా అదే అనుకుంది, ఏం జరుగుతుంది అని. అయితే ఆల్ టీచర్స్ I think మా పెద్దనాన్న అందరూ ఎవ్రీబడి మా నాన్న తిట్టారనమాట, ఇదేంటి అమ్మాయిని కాలేజ్ చేర్చకుండా నేనే నేర్పిస్తాను అన్నీ నేర్పిస్తాను నేనే అన్నారు అని. అది అందరూ తిట్టుకున్నారు, తిట్టుకొని ప్రపంచంలో ఎవరూ లేరు ఆ పాయింట్ ఆఫ్ టైంలో, because I was a very good student. అయితే ఆ పాయింట్ ఆఫ్ టైంలో మా నాన్న వచ్చి అన్నారు, ఇప్పుడు ఏ స్కూల్ టీచర్స్ అయితే తిడుతున్నారో అదే స్కూల్కి నువ్వు 2 ఏళ్ళ చీఫ్ గెస్ట్ కింద వెళ్తే అప్పుడు వాళ్ళే గొప్పగా చెప్పుకుంటారు. సరే ఏదో చెప్పారులే, ఏదో బాగానే ఉందిలే అనుకున్నాను. నిజంగానే లాస్ట్ ఇయర్ అలా నా స్కూల్కి నేను చీఫ్ గెస్ట్ కింద వెళ్ళాను. ఆ రోజు నేను అనుకున్న ఒక మాట ఏంటి అంటే, ఆ రోజు ఒక అనుకున్న మాట ఏంటి అంటే, నేను 2 ఏళ్ల పాటు ఏం చేస్తున్నానో అర్థం కాకుండా ఇది గురువుకి సరెండర్ అవ్వమని చెప్తారు కదా, అలా నేను నా గురువుకి సరెండర్ అయ్యాను. ఓ వారం జైలుకి వెళ్ళమన్నారు, ఓ వారం హాస్పిటల్కి వెళ్ళమన్నారు, ఓ వారం మున్సిపాలిటీ వర్కర్స్తో మాట్లాడమన్నారు. ఇవన్నీ ఏం నేర్చుకుంటానో ఏం మాట్లాడతానో తెలియలేదు. అదే మున్సిపాలిటీ వర్కర్తో నేను చేసిన పని నన్ను కేటీఆర్ సార్ వరకు తీసుకెళ్ళింది. అదే నేను అనుకున్న ఏదైతే కింద రోడ్ మీద మాట్లాడుతున్న వ్యక్తులతో అమితాబ్ బచ్చన్ కూతురు పక్కన ప్యానల్ డిస్కషన్ చేసే ఒక అవకాశం ఇచ్చింది. I think నిజంగా నేను ఏం నేర్చుకున్నాను లైఫ్లో అంటే, నాది ఒక కాలేజ్ డిగ్రీ నేను ఓపెన్ యూనివర్సిటీలో చేసుకున్నా. సో I think 13 ఏళ్ల వయసులో ఏదైతే మా నాన్న ఒంటరిగా నా ట్రిప్ పంపించగా, అమ్మాయిని అసలు ఎవరు పంపించలేగా, అలా పంపించి తిప్పిన అది కావచ్చు, మా అమ్మ ధైర్యం కావచ్చు, లేకపోతే మా తమ్ముడు నేను ఎంతైతే ఒక రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవుతాను దాని గురించి కావచ్చు. I think family కన్నా పెద్ద ఇన్స్టిట్యూషన్ లేదు. ఇందాక నేను ఎవరో ఒక పాపను పట్టుకుంటూ అలా బాబునో పాపనో పట్టుకుంటూ తిరగడం చూశాను. I think దానికన్నా పేరెంటింగ్ కన్నా I think గొప్ప విషయమే లేదు. ఈరోజు నేను చాలామంది స్టూడెంట్స్కి skill development courses and also వాళ్ళ కెరియర్ మోటివేషన్ అవన్నీ ఇస్తానన్నమాట. అయితే నేను మోస్ట్ అమౌంట్ నా స్టూడెంట్స్ అంటే టీనేజర్స్ కదా, సో పేరెంట్స్ వాల్యూ ఏంటో తెలుసుకున్నాను అనమాట. ఒక డైరెక్ట్ ఐజీ, మా హైదరాబాద్ సిటీ ఐజీ, ఆవిడ అపాయింట్మెంట్ కోసం నేను ట్రై చేసి ట్రై చేసి ఫైనల్గా వచ్చి కూర్చుని ఆవిడతో అంతా మాట్లాడేసిన తర్వాత, అయిపోయిన తర్వాత నా బుక్ అంతా చూపించేసిన తర్వాత ఆవిడ వాళ్ళ అమ్మాయికి కాల్ చేసి, ప్లీజ్ ప్లీజ్ బంగారు తల్లి రా రా ఈవిడతో మాట్లాడిపి, ఇతనితో మాట్లాడిపి అంటే, ఆవిడ నా దృష్టిలో ఐజీ, కానీ వాళ్ళ అమ్మాయి కోసం ఆవిడ పడిన తపన, వాళ్ళ అమ్మాయిని నాతో మాట్లాడిపించాలి అని చూపించిన ఆవిడ తపన చూసినప్పుడు అనిపించింది, ఐజీ అయినా లాస్ట్కి ఒక తల్లే. I think Trivikram Srinivas దగ్గర కూర్చున్నప్పుడు కూడా మా అబ్బాయి ఇచ్చేస్తున్నాడు, నువ్వు ఇచ్చేసావు, ఏం జరుగుతుంది అన్నది కావచ్చు. లేకపోతే సుకుమార్ గారికి మా నాన్న బుక్ ఇచ్చినప్పుడు కూడా మా అబ్బాయి కూడా బుక్ రాశాడు, ఈ బుక్ ఏంటి ఆ బుక్ ఏంటి కావచ్చు. I think at the end of the day you never stop being a parent. Maybe it could be like 12 o'clock in the night or you're 60 years old, but ఎప్పటికీ you never stop being a parent. And I think my working, నేను వర్క్ చేయడం స్టార్ట్ చేసినప్పుడు that has been the biggest realization of my life. And I think all of you are also parents, and I have to thank all of you on behalf of your children, because I think మేము అందరం చాలాసార్లు మిమ్మల్ని బాగానే ఇబ్బంది పెట్టుంటాం at different points of time. So I think నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన పెద్దలందరికీ, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు నాకు మైక్ ఇస్తారని. So thank you so much, <laughs> thank you so much,
Next program నువ్వే చీఫ్ గెస్ట్, నేను ఆనర్ గెస్టే.
<laughs> thank you so much, thank you so much.
Next program ఈమె చీఫ్ గెస్ట్, వారు గెస్ట్.
అండ్ ఫైనల్గా I think నా పేరు వాల్యూ యాక్చువల్లీ నాకు నిజంగా చెప్పాలంటే పెద్ద తెలియదు అనమాట. ఎందుకంటే మేబీ నాకు ఆ పాటల గురించి అంత డెప్త్లో అర్థం చేసుకునే అంత మెచ్యూరిటీ లేదో లేకపోతే నాలెడ్జ్ లేదో తెలియదు కానీ, బట్ ఎవ్రీ టైం నేను ఎక్కడ ప్రపంచంలో ఏ కార్నర్కి వెళ్ళినా ఎవరో ఒకళ్ళు I think సిరివెన్నెల అనే ఒక పేరు మూలాన నాకు ఒక అడిషనల్ మంచితనమో లేకపోతే రెస్పెక్టో చూపిస్తారు. సో I think తెలుసో తెలియకో ఆయన లెగసీని కూడా నేను క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నానని నేను నమ్ముతున్నాను. Because వాళ్ళ మనవాళ్ళు నాతో జోక్ చేస్తూ ఉంటారు, నీకే ఎక్కువ, నిన్నే ఎక్కువ మనవరాలు అనుకుంటారు మమ్మల్ని కన్నా అని. So maybe I think there is always going to be that connect that I have with him. And చనిపోయే ముందు కూడా లాస్ట్ చూసింది మేమే అనమాట, మేము నలుగురమే చూసాం. సో I think ఆ కనెక్ట్ ఉంది అని నేను నమ్ముతున్నాను. So I think that is also legacy that I have to carry forward. And అది గుర్తు చేసుకుంటూ మీ అందరినీ మళ్ళీ పేరు పేరున thank you so much for listening out to me. I think it takes a big heart to listen to someone so young speak, and thank you so much for giving me this opportunity. Thank you.